ఇప్పటి వరకు భగవంతుణ్ణి కోరుకున్న గోదాదేవి ఇప్పుడేమో సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణనే ఆజ్ఞాపిస్తుంది. భగవంతుడు భక్తుల సేవలను స్వీకరించి వారి కోరికలను ఎలా అనుగ్రహిస్తాడో చెప్పే అత్యంత మధురమైన పాసురమే ఇది. తిరుప్పావై 28వ పాసురం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. கரவைகள் பின் சென்று கானம் சேருந்தும்போம் அறிவொன்றும் இல்லாதவாய் குலத்து உந்தன்னை பிறவி பிருந்தனை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கும் கொளிக்க ஒழியாது அறியாத பிள்ளைகளும் அன்னினால் உந்தன்னை சிறு பேஜைத்தனவும் சீறி எருளாதே இறைவா நீ தாராய் பறை ఏలోరెంబావాయ్. ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులం. తెల్లవారగానే చద్ది అన్నము తిని పశువులెంట అడవికి పోయి సాయంకాలం తిరిగి ఇంటికి చేరుతాము. వివేకం లేనివారము, అజ్ఞానులము. నీవు మా గొల్లకులంలో జన్మించుటయే మాకు భాగ్యము. నీతోటి సావాసమే మాకు అదృష్టము. ఈ బంధము ఎన్నటికీ తెగనిది, తెంచలేనిది. అందుకే మా గోపికాకులం ధన్యమైనది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. లోకమంతా మర్యాద ఏమాత్రం తెలియక కృష్ణ గోవింద అంటూ పిలిచాము. కృష్ణ, అలా నిన్ను పిలిచినందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పరవాద్యమును మాకు ఇవ్వననకు. నీతో మెలిగిన సఖులమని భావించి మాపై కృప చూపించు అని గోపికలందరూ స్వామిని శరణాగతి కోరారు. తమను అనుగ్రహించి వ్రతాన్ని పూర్తి చేసే విధంగా ఆశీర్వదించమని, తమ తప్పులను భరించి క్షమించమని గోదాదేవి గోపికలతో కలిసి శ్రీకృష్ణుణ్ణి కోరింది. గోకులంలో అనామకులమైన మేము మా ఆలమందలను అడవులకు తోలుకొని వెళ్ళి అందరం కలిసి చద్ది అన్నం ఆరగిస్తాము. మా అదృష్టం ఏమిటంటే నువ్వు మాలో ఒకడివి. ఓ ప్రభు, నీతోటి సంబంధం ఒకరు కాదన్నా పోయేది కాదు. మేము అమాయకపు గొల్లభామలము, లోకరీతి తెలియని వాళ్ళము. నిన్ను ప్రేమతో పేరు పెట్టి పిలుస్తున్నాము. మా మీద కోపం తెచ్చుకోవద్దు తండ్రి. స్వామి, మమ్ము కరుణించి మాకు వరాలనిమ్ము. లోకానికి శుభాన్ని చేకూర్చేది మన ఈ శ్రీవ్రతము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుప్పావై పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలనుకుంటే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు.